హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ తగిన శాస్త్రి. పూర్వం ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికున్న నాలుగు ఎకరాల పొలంలో వ్యవసాయం చేసుకుంటూ హాయిగా జీవించేవాడు. అతనికి ఇద్దరు కుమారులు, గోపాలం, శ్రీశైలం. వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. వాళ్ళల్లో చిన్నవాడు చాలా అమాయకుడు. రామయ్య ఇద్దరికీ చెరో రెండెకరాల పొలాన్ని పంచి ఇచ్చాడు. ఆ తరువాత పెద్దవాణ్ణి పిలిచి తమ్ముడిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తను చాలించాడు. కానీ గోపాలం తండ్రి మాట లెక్క చేయకుండా తమ్ముడి అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని ప్రతి విషయంలో మోసం చేసేవాడు. అదేది శ్రీశైలానికి తెలిసేది కాదు. ఒకరోజు అతడు గోపాలం దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, రాత్రి ఒక కల వచ్చింది. అందులో నేను నా రెండెకరాల పొలం నీకు అమ్మితే దానికి లక్ష రూపాయలు నాకిచ్చావు అన్నాడు. ఇది అదునుగా భావించినటువంటి గోపాలము అయితే ఇక ఆ పొలం నాదే అన్నట్లు అని తీసేసుకున్నాడు. విషయం తెలుసుకున్న శ్రీశైలం భార్య లబోదిబోమంటూ ఊర్లోని న్యాయాధికారికి ఫిర్యాదు చేసింది. తీర్పులు ఇవ్వడంలో ఆయనకు మంచి పేరుంది. మరుసటి రోజే అన్నదమ్ములిద్దరినీ విచారణకు పిలిచి ముందుగా చిన్నవాడిని ఏం జరిగిందో చెప్పమని అడిగాడాయన. అప్పుడతను తనకు కల వచ్చింది, ఆ తరువాత జరిగింది అంతా వివరించాడు. నిజమే కదా, కలలో నువ్వు రెండెకరాల పొలం అమ్మావు, దాని ఖరీదు లక్ష రూపాయలు నువ్వు తీసుకున్నావు, కాబట్టి పొలం మీ అన్నయ్యదే అని న్యాయాధికారి అనడంతో గోపాలం సంబరపడ్డాడు. తరువాత పెద్దవాడిని పిలిచి, నీ తమ్ముడి రెండెకరాలు నీ రెండెకరాలు రెట్టింపు సొమ్ము అంటే నాలుగు లక్షలు ఇచ్చి ఆ పొలాన్ని నేను కొనుక్కుంటున్నాను, నీకు సమ్మతమేనా అని అడగడంతో ఆనందంగా ఒప్పుకున్నాడు. వెంటనే న్యాయాధికారి నాలుగు అద్దాలు తెప్పించాడు. వాటి ముందు లక్ష రూపాయల కట్టను పెట్టి, ఇదిగో మొత్తం నాలుగు లక్షలు కనిపిస్తున్నాయి కదా, ఆ డబ్బును తీసుకుని పొలాన్ని నాకు అప్పచెప్పు అన్నాడు. ఆ మాటలు విన్న గోపాలం బిత్తరపోయాడు. అద్దంలోని డబ్బు తీసుకోవడం ఎలా సాధ్యం అవుతుందని ప్రశ్నించాడు. కలలో నీ తమ్ముడికి డబ్బు ఇచ్చి పొలాన్ని ఎలా తీసుకున్నావో అలాగే అని బదులిచ్చాడు న్యాయాధికారి. దాంతో బుద్ధి తెచ్చుకున్న గోపాలం అటువంటి పనులు ఇంకెప్పుడూ చేయనంటూ పొలాన్ని తమ్ముడికి అప్పగిస్తానని తనను క్షమించమని వేడుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.